పెద్దమ్మగడ్డలో ఉన్నటువంటి ములుగు రోడ్లో ఈరోజు మనము అతి పురాతనమైనటువంటి దేవాలయము శ్రీ వాసవి మాత దేవాలయము, వైశ్యుల ఆరాధ్య దైవమైనటువంటి ఈ దేవాలయంలోకి మనం రావడం జరిగింది. ఇక్కడ ఈ దేవాలయంలో ఎవరెవరు కొలువై ఉంటారు, ఇక్కడ ఆలయ యొక్క దేవాలయ విశేషతను మనము పూజారిని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Welcome to my channel Paramesh Kuchana. ఇప్పుడు మనం మొదట ఆలయంలో ఎంటర్ అవ్వగానే మనకు దర్శనమిస్తుంటారు శ్రీకృష్ణ పరమాత్ముడు. శ్రీకృష్ణుని అనగానే మనకి గోమాతలు అనేవి కనిపిస్తాయి. గోమాతలను కూడా మనం చూస్తున్నాము. ఇది గోకులం అన్నమాట. ముందుగా ఎదురుగా గోమాత, భూమాత అంటారు కదా, ఈ దేవాలయంలో ఫస్ట్ ముందర రాగానే గోమాత మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఇంకా ముందు మనకి ధ్వజస్తంభం దర్శనమిస్తూ ఉన్నారు. ఆలయ ప్రాంగణంలోకి మనము వెళ్దాము. వెళ్ళి ఆలయంలో ఏ విధంగా ఉంది ఏంటి అనేది చూద్దాం. వైశ్యుల దైవం వాసవి మాత, తననే కన్యక పరమేశ్వరి అని కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు మనం వెళ్దాము. ఇక్కడ చూసినట్లయితే కొంతమంది మనకి ఈ దేవాలయానికి సంబంధించినటువంటి అన్ని కూడా మనకి కనిపిస్తాయి. శ్రీ వాసవి మాత చారిటీ ఫుల్ ట్రస్ట్ సంఘం వారు సభ్యులు ఏ విధంగా ఉన్నారో ఒకసారి మనం ఇవి చూద్దాము. ఈ శిలా పలకల్లో ఏ విధంగా ఉన్నాయి మనం చూపిద్దాము. ఈరోజు శ్రావణం, మనము శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతంలో రోజున ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి దేవాలయంలో ఎలా ఉంటాయి ఏంటి అనేది చూద్దాము. ఇక్కడ వాసవి మాత మనకు కనబడుతున్నారు. అమ్మవారి దర్శనం ఎంత దివ్యానుమనంగా వెలుగుతూ ఉందో చూద్దాం. ఇప్పుడు మనము దేవాలయంలోకి ఎంటర్ అవుతాము. ముందుగా మనకి శివాలయం దర్శనం ఇస్తుంది. నంది కనబడుతూ ఉంటారు. ఇక్కడ మనకి కనిపించినట్లయితే దేవాలయం చుట్టూ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాము.
మనకి ఇక్కడ ముందు స్వామి శివుడు దర్శనమిస్తున్నారు. ఈ విగ్రహాలను ఏ విధంగా పేర్లతో పిలుస్తారు, ఎలా పిలుస్తారు, ఏంటి అనేది మనము ఆలయ అర్చకుల్ని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఇంకా మనకి అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఇక్కడ కన్యకమూలగన్నారు. ఇక్కడ చూపు కన్యక పరమేశ్వరి దేవాలయం, అమ్మవారి యొక్క దివ్య రూపం ఏ విధంగా దైదివ్యమానంగా వెలుగుతూ ఉందో చూడండి. వైశ్యుల ఆరాధ్య దైవం, కొంగు బంగారం చేసేటువంటి అమ్మవారు ఈవిడ చూడండి. ఈ ఆలయ యొక్క చరిత్ర ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాము పూజారిని అడిగి. ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా భక్తులు ఎంతో మంది అమ్మవారికి కూడా చీరలతో సారలతో ఈ విధంగా పెట్టడం జరిగింది. ఈ విధంగా అలంకరించడం జరిగింది అమ్మవారిని. ఇప్పుడు మనకి వెంటనే సత్యనారాయణ స్వామి దేవాలయం ప్రక్కనే ఆనుకొని ఉంటాయి. ఇవన్నీ ఒకే దేవాలయంలో ఉండడం చాలా విశేషం. సీతారామచంద్ర లక్ష్మణ సమేత హనుమాన్, అదేవిధంగా శ్రీ శ్రీకృష్ణుడు, శ్రీరాధ, వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు కూడా అందరూ కూడా ఒకే దేవాలయంలో ఉండడం చాలా విశేషం. చూసి మనం తరించాలి. చూసారు కదా, శ్రీ కన్యక పరమేశ్వరి దేవాలయంలో ఆ వైశ్యుల యొక్క ఆరాధ్య దైవం, కుల దైవం అయినటువంటి అమ్మవారి దేవాలయంలోకి మనం రావడం జరిగింది. ఈ రోజు మనకి సుబ్బయ్య అర్చకులు గారు ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి, ఒక్కొక్క దాని గురించి విషయాలు విశేషతలను తెలియజేయడం కోసం వారు మన ముందంటున్నారు. నమస్కారం స్వామి.
నమస్కారం అండి. నేను ఈ పంచాయతన క్షేత్రం వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో నేను పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. నేను ఇక్కడ విశేషం ఏంటంటే ముఖ్యంగా ఏ దేవాలయంలో లేని విశేషాలు ఈ దేవాలయంలో ఉన్నాయి. ఏంటంటే మనకి ఇక్కడ లక్ష్మీ గణపతి ఉన్నాడు. లక్ష్మీ గణపతి ఏంటంటే మనకి అనేక రకాలుగా ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఒక తొమ్మిది తొమ్మిది వారాలు తొమ్మిది బుధవారాలు అభిషేకం చేసుకుంటే వాళ్ళ ఆర్థిక కష్టాలు తీరుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
గర్భగుడి లేదా?
అలాగే ఏలంబ గణపతి, ఏలంబ గణపతి ఏంటంటే శత్రుత్వం, ఎవరికైతే శత్రుత్వం ఉందో శత్రుత్వం అన్నీ పోవడానికి కూడా ఆ ఏలంబ గణపతికి అభిషేకం చేసుకుంటే అలాంటివి కూడా జరిగిపోతుంది. అందరూ మిత్రులు అయిపోతారు. విశేషంగా అమ్మవారు ఏంటంటే పురాతన కాలంలో అక్కడ ఆ ఆ ప్రాంతంలో ఆ శ్రీచక్రం ఉన్న ప్రాంతంలో ఒక పుట్ట ఉండేట. ఆ పుట్ట ఉన్న ప్రాంతంలో అమ్మవారు సర్పరూపంలో ఉందిట. ఆ సర్పరూపంలో ఉండటం వల్ల దాన్ని ఒక కోయవారు వచ్చి అక్కడ ఎక్కడైతే విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయమన్నారో అక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది.
ఆ వాయిస్ తీయండి, ఇది చెప్తుంది ఆటోమేటిక్.
కాబట్టి అమ్మవారు పురాతన కాలంతో అమ్మవారు సమానమైంది. ఈ అమ్మవారి దగ్గరికి ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్మకంతో వస్తారో వాళ్ళందరికీ ఎన్నో రకాల పనులు జరుగుతున్నాయి, పలు విశేషమైన పనులు జరుగుతున్నాయి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ స్ఫటికలింగం ఉన్నది. స్ఫటికలింగం ఏంటంటే అన్ని లింగాలలో ప్రధాన స్థానాన్ని భావించి స్ఫటికలింగం. కనీసం ఒక కొంచెం నీరు పోసినా కానీ అక్కడ మనకి ఎంతో ప్రాధాన్యత కలుగుతుందన్నమాట. తర్వాత మన పక్కనే సత్యనారాయణ స్వామి ఉన్నాడు. ఆ సత్యనారాయణ స్వామికి అన్నవరంలో ఎలా అయితే విశేషంగా పూజలు జరుగుతాయో ఇక్కడ అలాగే పూజలు జరుగుతుంటాయి. ఇక్కడ ముఖ్యమైన విశేషం అంటే ప్రతిరోజు కూడా వ్రతాలు జరుగుతాయి. వ్రతాలు చేసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంది. తర్వాత ఈ ములుగు రోడ్డుకి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాంతంలో కొంచెం అన్నోళ్ళు ఎవరికి తెలవడం వల్ల ఎవరు రాలేకపోతున్నారు. కానీ ఇంకా విశేషం ఏంటంటే నాగేంద్ర స్వామిని వీళ్ళు ఎప్పుడైతే సర్పరూపంలో ఇక్కడ వచ్చి దర్శనం ఇచ్చినప్పుడే ఆ సర్పదేవతని అమ్మవారిని నాగ అభిష్ట నాగేంద్ర స్వామి ప్రతిష్టాపన చేశారు. ఎంతోమంది పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు అవ్వటం, ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు అవ్వటం, ఎన్నో ఎన్నో రకాల సమస్యలతో ఉన్న సమస్యలు తీరిపోవడం ఇవన్నీ జరుగుతాయి. తర్వాత సతీ సమేత వాహన సమేతంగా నవగ్రహాలని ఏ ప్రతిరోజు తొమ్మిది వారాలు ప్రత్యేకంగా నమ్మకంతో వచ్చి ప్రదక్షిణ చేస్తే వాళ్ళకి ఎలాంటి సమస్యలున్నా తీరిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి పంచముఖ ఆంజనేయ స్వామి. పంచముఖ ఆంజనేయ స్వామి విశేషం ఏంటంటే అన్ని ఆంజనేయ స్వాముల కంటే పంచముఖ ఆంజనేయ స్వామికి ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఆ స్వామివారిని నమ్ముకోవడం వల్ల ఎలాంటి భూత ప్రేత పిశాచ బ్రహ్మ ఎలాంటి పీడలున్నా కానీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా వచ్చి దర్శనం చేసుకొని పూజ చేయించుకున్న వారికి ఎన్నో ఎన్నో ఉపకారాలు జరుగుతాయి. ఇంకో విశేషం అంటే ఒక పక్కన గోశాల, ఓ పక్కన వృక్షాలు. ఈ వృక్షాలు అంటే కామధేను కల్ప వృక్షాలు ఆ విధంగా ఉన్నాయి. ఏ గుళ్ళో కూడా సామూహికంగా ఉన్న వృక్షాలు ఏ ప్రాంతంలో ఏ గుళ్ళో కూడా లేవు. అంత విశేషమైన గుడి ఇది. ఈ గుడిని రోజు రోజుకి మా ట్రస్టీ వాళ్ళు, ముఖ్యంగా మా అంతూరు శ్రీనివాస్ గారు, ఆయన సెక్రటరీగా ఉండి ఆయన ఫస్ట్ ప్రాధాన్యత తీసుకొని ఆయన అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన అతి కష్టపడి ఆయన ఈ రోజు దేవాలయం డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా ట్రస్టీలు కూడా వాళ్ళకి అనేక రకాల సహకరించి ఆయన చేసే ప్రతి పనికి ఆయనకు సహకారం చేస్తున్నారు. ఈ విధంగా ఈ గుడిని డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. కానీ కాకపోతే ఏంటంటే ఇది అనాథరణకి దోచుకుంటూ చాలా దూర ప్రాంతాలకి కొంతమందికి తెలవకపోవడం వల్ల ఇక్కడికి రాలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరైనా కానీ పూర్తి విశ్వాసంతో ఇక్కడ ఈ గుళ్ళో అడుగు పెట్టితే వాళ్ళ కష్టాలను తీరిపోతాయని నా నమ్మకం. నేను కూడా కష్టాలు అనుభవించే వాడినే. ఈరోజు నేను ఒక ప్రయోజకంగా ఉన్న నేను కాబట్టి అందరికీ నాలాగే అందరు సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. జై జై Vasavi.
Thank you thank you ధన్యవాదాలు స్వామి. ఒకసారి మనము స్వామి వారిని కూడా చూద్దాము. ఇక్కడ మనకి ముందరగా లక్ష్మీ గణపతి యొక్క దర్శనం కనబడుతుంది.
లక్ష్మీ గారు, లక్ష్మీ గణపతి
లక్ష్మీ గణపతి విగ్రహం మనకి దర్శనమిస్తున్నారు. ఆ తర్వాత దైదివ్యమానంగా అమ్మవారు ఎంత చూడగానే మనకి ఎంత సుందరంగా కనులకు విందుగా అమ్మవారు అమ్మ ఎంత చక్కగా దర్శనమిస్తున్నారు చూడండి.
కన్నామరుడు
అమ్మవారి దర్శనంతోనే మన జన్మ ధన్యంగా భావిస్తాము. అమ్మవారు మనకి ఎప్పుడు కూడా తను ఆశీర్వదిస్తూ ఉంటారు. మనకి ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఆ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మన పూజారి గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఇక్కడ విషయాలు విశేషతలు మీరు ఇంత అద్భుతంగా తెలియజేశారు. తప్పకుండా కూడా మన వరంగల్లో అతి దగ్గరగా ఉన్నటువంటి శ్రీ మాత వాసవి మాత యొక్క దేవాలయం మనకి త్వరలోనే వెలుగులోకి వస్తుంది. ఇంకా దినదిన మానం చాలా మంచిగా అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వామి. చాలా చాలా ధన్యవాదాలు.
జై వాసవి.
జై వాసవి మాత. ఇప్పుడు మనము సత్యనారాయణ స్వామి స్ఫటికలింగం కూడా చూద్దాం ఒకసారి. ఇది స్ఫటికలింగం శివాలయం చూడండి. విశేషంగా ఇక్కడ విగ్రహాలు కూడా చాలా చాలా విశేషంగా ఉన్నాయి. స్ఫటిక శివలింగం చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారు స్వామివారు. హర హర మహాదేవ శంభో శంకర.
రమా సత్యనారాయణ స్వామి దేవాలయము ఇది మనకి ప్రక్కనే ఉంటుంది. అమ్మవారికి ఎడమ వైపున ఈ దేవాలయం ఉంది. ఏ విధంగా అన్- అన్నవరంలో జ- నిత్య కైంకర్యాలు జరుగుతాయి, ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతాయి అని మనం తెలుసుకున్నాం కదా. చూడండి, వీటితో పాటుగా సీతారామ లక్ష్మణ సమేత హనుమాన్, అదే విధంగా ఆ వెంకటేశ్వర స్వామి,
రాముల వారు సీతాదేవి, సత్యనారాయణ స్వామి, తర్వాత కృష్ణుడు, రాధ
రాధా రాధా సత్యనారాయణ స్వామి వీళ్ళందరూ ఉన్నారు. రాధాకృష్ణులు కూడా ఉన్నారు. చూస్తున్నారు కదా, ఎంత అదృష్టం, ఒకే దేవాలయంలో ఎన్ని విగ్రహాలకు మనం పూజ చేసేటువంటి భాగ్యం మనకి శ్రీ కన్యక పరమేశ్వరి దేవాలయంలో మాత్రం జరుగుతుంది.
దేవి కుమారుడు,
ఒక్కసారి ఇది ఈ అనౌన్స్మెంట్ చేయండి.
ఏరంబ గణపతి లలితాదేవి కుమారుడు. ఆ ఆ స్వామి ఏంటంటే శత్రుత్వం అనేది మా మనుషుల్లో ఏదైతే ఉందో ఆ శత్రుత్వాన్ని పోగొట్టడానికి ఆయన ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే ఆయనకి అభిషేకం చేసుకుంటే మనకి మానవులకి మానవులకి ఎలాంటి శత్రుత్వ భావం మనసులో కలగకుండా ఆయన కలుగుతుంది. మంచి రకరకాల అనేకమైన రకాల బాధలు జరుగుతాయి.
చూశారు కదా, మరి అంత గొప్ప గణపతి మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు.
మామూలుగా ఎక్కడైనా కానీ నవగ్రహాలు మామూలు నవగ్రహాలు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే సతీ సమేత వాహన సమేతంగా నవగ్రహాలు ఇక్కడ పెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఇంకా ఆ స్వామివారు ఆ అమ్మవారితో సహా అభిషేకాన్ని చేసుకోవడం వల్ల వాళ్ళకి ఎలాంటి బాధలు ఉన్నా కానీ తీరే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి అంటే అందుకనే ప్రత్యేకంగా మా వాళ్ళు మా స్వామీజీ ప్రత్యేకంగా శ్రీధర్ స్వామీజీ గారు మాకు ఈ ప్రతిష్టాపన చేయించారనమాట. ఈ గుడి ప్రతిష్టాపన మొత్తం శ్రీధర్ స్వామి గారు చేశారు. ఆయన ఆయన ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి ఈ ఇంతవరకు ఏ ఏదైనా కానీ అన్ని రకాలుగా అందరి వచ్చే భక్తులందరికీ మంచి జరుగుతుందని.
స్వామి, ఏ రోజులలో ఎక్కువగా ఈ నవగ్రహ పూజ జరుగుతుందో?
ఈ శని శనివారం నాడు ముఖ్యంగా శని దోషాలున్న వారు శనివారం నాడు వచ్చి కనీసం ఇరవై ఒక్క వారాలు వాళ్ళు ప్రదక్షిణ చేసుకోకపోయినా కానీ వాళ్ళు శని బాధ తొలగిపోయే అవకాశం ఉంది. అప్పులతో బాధపడే అంగారకులు ఆ మహా ఆ మంగళవారం నాడు వచ్చి ప్రదక్షిణ చేసుకొని ప్రతి మంగళవారం ప్రదక్షిణ చేసుకుంటే ఆ ఒక తొమ్మిది మంగళవారాలు పూజ చేసుకుంటే వాళ్ళకి అప్పుల బాధలు కానీ తర్వాత అనేక రకాల రోగ బాధలు కానీ తీరే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఎక్కడ చూసినా కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ భగ కుటుంబం అనేది ఇక్కడ చూసా నేను. నాకు తెలిసినంత వరకు కూడా నేను ఎక్కడ చూడలేదు నవగ్రహాల్లో. చాలా సంతోషం, ఇంత మహద్భాగ్యం అమ్మవారి దేవాలయంలో మనం చూడగలుగుతున్నాము. ఇప్పుడు మనము పంచముఖ హనుమాన్ దేవాలయం కూడా వీక్షిద్దాము. పంచముఖ హనుమాన్ దేవాలయం దేవాలయానికి వెళ్తున్నాము మనము.
ఇది ఒక ఆశ్రమం లాగా, అంత చాలా పెద్ద ఒక పుణ్యక్షేత్రం లాగా అనిపిస్తుంది. రానున్న రోజుల్లో కూడా అనిపిస్తుంది స్వామి ఎంత పెద్ద పుణ్యక్షేత్రం అవుతుందో ఏమో అని. చూడండి,
ఈ దేవాలయం ఈ స్వామివారి ఆంజనేయ పంచముఖ ఆంజనేయ స్వామిని ఇక్కడ క్షేత్రపాలకుగా పెట్టారు. కానీ ఈ పంచముఖ ఆంజనేయ స్వామి ఏంటంటే అనేక రకాల ఎన్నో బాధలతో ఉన్న వాళ్ళు వచ్చి వాళ్ళ బాధలు తీర్చుకునే అవకాశం ఇక్కడ బాగుంటుంది. మామూలుగా ఆంజనేయ స్వామి రూపం వేరు, ఈ ఆ పంచముఖ ఆంజనేయ స్వామి రూపం వేరు. అన్ని అన్ని రూపాలు కలిసి ఆయనలో ఉన్నాయి కాబట్టి ఏ భూత ప్రేత పిశాచాలు కానీ ఏ ఏ విధమైన అనేక అనేక రకాల ఇంట్లో సమస్యలకు కానీ తీరే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇక్కడ అభిషేకం చేసుకున్నా, ఏ పూజ చేసుకున్నా కానీ, ఎన్ని రకాలుగా ఆకు పూజ చేసుకున్నా కానీ, తర్వాత చంద్రం పూజ చేసుకున్నా కానీ, తర్వాత అభిషేక పూజ చేసుకున్నా కానీ అనేక రకాల సమస్యలు తీరే అవకాశం ఉంది. కానీ పూర్తి విశ్వాసంతో నమ్మకంతో వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ప్రయోజనం జరుగుతుంది. వాళ్ళకి ప్రయోజనం జరిగిన వాళ్ళు వచ్చి కూడా మాకు చెప్పడం జరిగింది. అది మంగళవారం శనివారం ప్రత్యేకంగా పూజ జరుగుతుంది.
ఏ రోజులో చేస్తారు స్వామి మామూలుగా? ఓ ఆహా.
ఆ మంగళ శనివారాలలో స్వామివారికి అభిషేకం జరుగుతుంది, విశేషమైన అభిషేకం.
ఇప్పుడు ఇదే దేవాలయము.
ఇప్పుడు ఇది నాగేంద్ర స్వామి దేవాలయం, అభీష్ట నాగేంద్ర స్వామి దేవాలయం అంటారు. ఈ దేవాలయం విశేషం ఏంటంటే అమ్మవారికి ఎప్పుడైతే ఉదయం తెల్లవారుజామున నాగేంద్ర స్వామి దేవాలయంలోకి వచ్చి రాత్రి పది గంటల వరకు శ్రీచక్రం పక్కన ఉండి అందరికీ దర్శన భాగ్యం కలిగించిన అవకాశం ఉంది కాబట్టి ఆమె నాగర పూజ కాబట్టి ఇక్కడ నాగేంద్ర స్వామి ప్రతిష్టాపన జరగడం జరిగింది. దీనికి విశేషం ఇంకోటి ఏంటంటే ఈ చుట్టూ మనకి అనేక రకమైన వృక్షాలను పెట్టడం జరిగింది. వృక్షాలు ఏంటంటే ఒకటి ఔదంబ వృక్షం. ఔదంబ వృక్షం అంటే ఈ పూర్వం అంటే సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపమైన దత్తాత్రేయుడి అవతారం. తర్వాత మనకి బిలవృక్షం, శివుడికి మహాప్రీతికరమైన బిలవృక్షాలని ఒక పక్కన విష్ణు స్వరూపంగా భావించేది, తర్వాత విష్ణు స్వరూపంగా భావించే ఉసిరి చెట్టు, లక్ష్మీదేవితో సమానంగా పూజించే జమ్మి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టుతో సహా కలిసి ఉన్నాయి. ఈ వృక్షాలన్నీ సామూహికంగా ఏ దేవాలయంలో ఇంతవరకు మనం చూడడం జరగలేదు.
లేవు.
ఈ దేవాలయంలో విశేషంగా ఉన్నాయి. ఇక్కడ వచ్చిన భక్తుల నమ్మకం ఏంటంటే ప్రతి వాళ్ళు ప్రతి మంగళవారం వచ్చి వాళ్ళు ఇరవై ఒక్క ప్రదక్షిణలు వాళ్ళు చేసుకుని వెళ్తున్నారు. కొంతమంది నమ్మకంతో వచ్చి మళ్ళీ మాకు చెప్పడం కూడా జరుగుతుంది, స్వామి మీ కోరిక అనుకున్నాం, ఈ కోరిక మాకు తీరిందని వాళ్ళు సాక్షాత్ వాళ్ళు మాకు చెప్పేసి వెళ్తున్నారు. మేము చాలా సంతోషం మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి పిల్లలు లేని వాళ్ళకి కానీ, ఉద్యోగాలు లేని వారికి కానీ, అనేక రకమైన కష్టాలు పడుతున్న వాళ్ళకి కానీ ఈ సామూహిక వృక్షాల చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల, నాగేంద్ర స్వామి చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల కూడా వీళ్ళకి అనేక రకమైన సమస్యలు తీరుతున్నాయి. కాబట్టి ఇది అనేక రకాలుగా ఈ నాగేంద్ర స్వామి సాక్షాత్ ఒక దర్శనం ఇస్తున్నాడు స్వామివారు. అక్కడ ఒక రకంగా చెప్పాలంటే ఇది అబద్ధం కాదు, నిజమైన విషయం ఏంటంటే రెండు లక్షలు ఖర్చు పెట్టుకొని ఆమె ఏమి నేను నాకు పిల్లలు అడుగుతుంది, నాకు ఆ భాగ్యం ఉందా అని బోల్మని ఏడిస్తే ఒకసారి నేను చెప్పడం జరిగింది. అమ్మ ఒక తొమ్మిది ప్రదక్షిణ తొమ్మిది తొమ్మిది రోజులు ప్రదక్షిణ చేయమ్మా అని చెప్పినాను. ఆమె నాలుగు రోజులు ప్రదక్షిణ చేసేసరికి ఆమెకి ప్రెగ్నెంట్ అని తేలింది. ఆమెకి ఆ తేలడం వల్ల ఆమె ఎంతో నమ్మకంతో వచ్చి మళ్ళీ చెప్పడం జరిగింది. ఆమె ప్రతి హాస్పిటల్ పోయి ఎక్కడ పోయినా కానీ వాళ్ళకి కావట్లేదని ఆమె ఇక్కడికి వచ్చి ఏడవడం జరిగింది. ఆమె ఏడుపు ఆ మొర వినిపించుకొని స్వామి వాళ్ళకి సంతాన ప్రాప్తి కలిగించింది. వాళ్ళకి ఆ అవకాశం వాళ్ళకి భగవంతుడు ఇచ్చాడు కాబట్టి వాళ్ళకి అదంతా భగవంతుడి కృప అది.
అవును,
తర్వాత ఇదేంటంటే ఈ దేవాలయంలో ఒక పక్కన గోశాల, ఒక పక్కన అంటే కామధేను కూడా ఒక పక్కన, కల్పవృక్షాలు ఒక పక్కన.
ఒక పక్కన. అవును,
అంటే ఏదైనా కానీ మనకి ఏ ఫలితాలు కావాలన్నా కానీ మనకి జరిగే అవకాశం ఇక్కడ బాగుంది. కాబట్టి భక్తులు ఈ విషయాల్ని తెలుసుకొని ప్రతి ఒక్కరూ దీన్ని ప్రత్యేకంగా దర్శనం చేసుకొని వారు కూడా వాళ్ళ ప్రయోజనం పొందాలని నేను కోరుకుంటున్నాను. ఆ వాసవి మాత అనుగ్రహం కూడా వాళ్ళకు ఉంటుంది తప్పకుండా. ఈ ఎందుకంటే ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు ఈ దేవాలయం కట్టి, ఈ దేవాలయంలో మెయిన్గా బాగా కష్టపడేది ఏంటంటే శ్రీనివాస్ గారు బాగా కష్టపడుతున్నారు. ఈ శ్రీనివాస్ గారికి మా ట్రస్టీలందరూ కూడా సహకరించి ఆయన ప్రోత్సహిస్తున్నారు. ఆ ప్రోత్సహించడం వల్ల ఈ దేవాలయం ఈరోజు రోజు రోజుకి బాగా వృద్ధిలోకి రావడం జరుగుతుంది. కాకపోతే తెలవని వాళ్ళకి తెలవాలని విశేషం కొద్దీ మేము ఈరోజు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ మంచి జరుగుతుంది. ఒక్కసారి దర్శనం చేసుకోవాల్సిందిగా నేను విన్నవించుకోవడం జరుగుతుంది.
తప్పకుండా స్వామి, ఇన్ని అద్భుతాలు ఉన్నటువంటి ఏకైక దేవాలయం తప్పకుండా వస్తారు భక్తులు. తెలియదు, ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది కూడా తెలియదు కాబట్టి తప్పకుండా కూడా ప్రజల్లో ఒక చైతన్యం అనేది వస్తుంది. ధన్యవాదాలు స్వామి, thank you. ఇప్పుడు మనము స్వామివారి తీర్థ ప్రసాదాలు, అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకుందాం.
ఏం స్వామి, ఈ దేవాలయం ఏమైనా చెప్పాలనుకున్నారు చెప్పండి.
మీకు
అంటే యూట్యూబ్
దేవాలయంకి ఎన్ని రోజులుగా
మీరు ఎప్పటికి వస్తుంది కదా, మీరు మీరు ఏం ప్రయోజనం ఉందో చెప్తే అనుకుంటారు.
అదే మీకు ఏమనిపించింది?
పర్లేదు, మాకు తప్పేం లేదు.
అమ్మవారు ఏం చేశారు అని చెప్పండి. స్టార్ట్.
మీరు కోరిన కోరిక.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారో, ఏం మీకు ఏం జరిగింది
ఇప్పుడు మన దగ్గర ఒక భక్తులు ఉన్నారు. వీరు కూడా అమ్మవారి దగ్గరికి ఎప్పుడు వస్తూ ఉంటారు. వారి యొక్క అనుభవాల్లో మనం తెలుసుకుందాము.
గుడి సభ్యులము, గుడికి సభ్యులము, గుడికి అన్ని గ్రూప్లో ఉన్నాము,
ఆ వీరు గుడికి కూడా సభ్యులుగా ఉన్నారు. వీరు సంఘంలో అన్నిట్లో కూడా అమ్మవారికి ఎప్పుడు సేవాపరంగా ఉంటూ ఉంటారు.
సంఘంలో అన్నింటిలో ఉన్నాము.
వారు కూడా వారి మాటల్లో విందాము. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు చిట్ట రవీందర్ అండి, మాది కేఎంసీ వరంగల్. మేము గుడి గుడి కట్టిన కాంచెల్లి ఉంటున్నాము. ఇలా వస్తున్న సభ్యులము టోటల్ అన్నింటిలో ఉన్నాం మేము. ఇలా గుడి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఓకే. దాదాపు వస్తాము గుడికి మేమైతే. ఉగాదికి వస్తాము, దసరాకి వస్తాము, ప్రతిసారి వస్తాము గుడికి మేము. ఈరోజు కూడా అమ్మవారికి బియ్యం ఓడి బియ్యం పోతాము వచ్చినాం మేము కూడా.
పొడి బియ్యము.
సుబ్బయ్య గారు కూడా మాకు ఎప్పటికీ అందుబాటులో ఉంటాడు, అలానే అర్చన చేస్తారు ఇక్కడ కూడా. మాకు కూడా బాగానే ఉంది గుడి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఓకే. శివలింగం కూడా ఒక హండ్రెడ్ పర్సెంట్ ఓకే. లింగం కూడా
అంటే మీకు ఎలాంటి మీ జీవితంలో అద్భుతాలు అలా జరిగినవి ఉంటాయి? ఇది ఇంత పురాతనమైనటువంటి దేవాలయం కాబట్టి తప్పకుండా ఎన్నో విషయాలు విశేషాలతో స్వామివారు మాకు మొత్తం చెప్పారనమాట.
హండ్రెడ్ పర్సెంట్.
ఇంత ప్రతి ప్రతిష్ట
అమ్మవారిది ఓకే హండ్రెడ్ పర్సెంట్, లింగం కూడా ఓకే హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉంటుంది. రావాలి, కోరిక కోరిక ఖచ్చితంగా తీరుతాయండి, నమ్మకం ఉండాలి,
అవును, ఏదైనా కూడా మనం నమ్మకంతోనే వస్తే కోరికలు అనేవి తప్పకుండా తీరుతాయని మనకు సార్ చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ రావాలి. మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనము చూసుకొని మనం సేవ చేసేటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుని పైన ఉంది.
రావాలి, ఉన్నది మనం వేసుకోవాలి,
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రావాలి, చెయ్యాలి, సేవ చేస్తూ ముందుకు వెళ్ళాలి.
అంతే అంతే చేసుకో.
ధన్యవాదాలు sir. Thank you, thank you.
ధన్యవాదాలు.
సరే మరి తర్వాత.
అయ్యా అడిగి సత్యప్రకాష్ తాండవం
చాలా చాలా ధన్యవాదాలు స్వామి.
సంతోషం.
ఇంత మంచిగా ఈ దేవాలయము ఇక్కడ మన వరంగల్లో దగ్గ పెద్దమ్మగడ్డ దగ్గరలో ములుగు రోడ్డుకి వెళ్ళేటువంటి భక్తులు కూడా చాలా ఈజీగా దొరికేటువంటి అడ్రస్ ఇది.
అవును.
కాబట్టి స్వామి వారికి చాలా చాలా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ వీడియో ఎవరైతే చూస్తుంటారో వారందరూ కూడా ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతలు ముఖ్యంగా తెలుస్తాయి. అదేవిధంగా మనకి కొన్ని దేవతా వృక్షాలు కూడా ఉన్నాయి. ఇటు కామధేను అనేటువంటి గోశాల కూడా మనకి ఉంది. ఇంకా నవగ్రహాలు చూసినట్టయితే ఒక కుటుంబంలోనే నవగ్రహాల కుటుంబం అంతా కూడా అక్కడ ఉంది. ఈ విధంగా సత్యనారాయణ స్వామి, స్ఫటిక శివలింగం, పంచముఖ నాగేంద్ర స్వామి, అదేవిధంగా పంచముఖ ఆంజనేయ స్వామి, ఈ విధంగా అన్ని దేవాలయాలు ఒకే ఒక మన వైశ్యులు ఆరాధ్య దైవం అనేటువంటి ఏకైక దేవాలయం మన వరంగల్లో ఉండింది.
గణపతి.
అదే మన వాసవి మాత దేవాలయం, కన్యక మూలగణ కన్య కన్యక పరమేశ్వరి దేవాలయం. కాబట్టి ప్రతి ఒక్కరూ వీక్షించి అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను Paramesh Kuchana ధన్యవాదాలు.
నాదొక చిన్న విన్నపం.
స్వామి చెప్తారంట.
ప్రత్యేకంగా ఏంటంటే ప్రతి ఒక్క భక్తులు కానీ దీన్ని కేవలం వాసవి మాత కోమట్లకు చెందిందే అని భావించకండి. అమ్మవారు పార్వతీ అవతారం కాబట్టి ప్రతి ఒక్కరికి ఉపకారం చేస్తుంది ఆవిడ. కాబట్టి ప్రతి భక్తులకి అవకాశం ఉంది, రావచ్చు. ఇది కోమట్ల గుడిగా మో మోరు బోరి పడిపోయింది కాబట్టి భావించి అన్యత భావించుకొని మీరు ప్రతి ఒక్కరికి భక్తులకు కూడా ఇక్కడ గుడిలో అవకాశం ఉంటుంది. అందరూ దర్శనం చేసుకోవచ్చు. ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేసుకోవచ్చు. ఎవరు ఎన్ని ఉపకారం పొందినా ఉపకారం పొందింది కూడా చెప్పడం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
అవును,
కాబట్టి ప్రతి ఒక్క భక్తులు సహకరించాలని కోరుతున్నాను.
ధన్యవాదాలు స్వామి. పార్వతీమాత యొక్క అవతారమే మనకి వాసవి మాత. కాబట్టి స్వామివారు చాలా క్లుప్తంగా వివరించారనమాట. ఇదొక సందిగ్ధంలో ఉండింది ప్రశ్న ప్రతి ఒక్కరిలో. కాబట్టి పార్వతీదేవి అంటేనే అమ్మవారుగా భావిస్తారు. కాబట్టి ధన్యవాదాలు స్వామి.
జై వాసవి.
జై వాసవి మాత.